రసవత్తరంగా జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్ లో గెలుపు ముంగిట గుజరాత్ ని బోల్తా కొట్టించారు ఈ ఐదుగురే. ముంబై టీం ని గెలిపించారు. ఇప్పుడు qualifier 2 లో పంజాబ్ ని ఢీ కొట్టడానికి రెడీ అయ్యారు. అవును బాస్, mumbai indians Gujarat టీమ్ తో ఎలాంటి మ్యాచ్ గెలిచిందంటే ఒక దశలో గుజరాత్ గెలుపు పక్కా అనిపించింది. కానీ అప్పుడే బుమ్రా బౌలింగ్ కి రావడం, ఓ స్టన్నింగ్ యార్కర్ తో వికెట్ ని దక్కించుకోవడం, దాంతో గుజరాత్ చేసింగ్ చతికిలబడడం జరిగిపోయాయి. యాక్చువల్ గా ఈ మ్యాచ్ లో ఏం జరిగిందో చూద్దాం. ఈ మ్యాచ్ లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ముంబై 228 పరుగుల భారీ స్కోర్ చేసింది, 5 వికెట్స్ కోల్పోయి. rohit sharma 50 బంతుల్లో 81 రన్స్ తెచ్చితే బెయిర్స్టో 22 బంతుల్లో 47 రన్స్ బాదాడు. సూర్య 33 రన్స్, తిలక్ వర్మ 25 రన్స్, ఫైనల్ గా హార్దిక్ 22 రన్స్ బాదారు. ఇక జీటీ బౌలింగ్ విషయానికి వస్తే ప్రసిద్ధ్ కృష్ణ, సాయి కిషోర్ రెండేసి వికెట్లు కూల్చారు. ఇక ఆ తర్వాత 229 పరుగుల టార్గెట్ ని ఛేదించడానికి వచ్చిన గుజరాత్ టీం స్టార్టింగ్ లోనే in form batter GT captain Gill wicket కోల్పోవడంతో ఇక జీటీ బ్యాటర్స్ చేతులెత్తేస్తారు అనిపించింది. కానీ సాయి సుదర్శన్ సూపర్ నాక్ ఆడాడు. ఫస్ట్ కుశాల్ మెండిస్ తో 64 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఆ తర్వాత మెండిస్ అవుట్ అయిన జీటీ స్కోర్ బోర్డ్ ని వాషింగ్టన్ సుందర్ తో కలిసి పరుగులు పెట్టించాడు. దాంతో ఇక గుజరాత్ గెలుపు ఖాయం అనిపించింది. ఎందుకంటే 13 ఓవర్స్ లోనే గుజరాత్ 148 రన్స్ బాదేసింది. మిగిలిన 7 ఓవర్స్ లో కొట్టాల్సింది 81 పరుగులే. క్రీజ్ లో ఆ పాటికే సుదర్శన్ సుందర్లు చెలరేగి బ్యాటింగ్ చేస్తున్నారు. అందుకే ఇక గెలుపు గుజరాత్ దే అనిపించింది. అలాంటి టైంలో ముంబై టీం ఆపద్ బాంధవుడు, the real match winner Jasprit Bumrah entry ఇవ్వడం ఓ అద్భుతమైన యార్కర్. ఎంత అద్భుతమైన అంటే ఈ సీజన్ కే హైలైట్ యార్కర్ వేసి వాషింగ్టన్ సుందర్ ని క్లీన్ బౌల్ చేసి గుజరాత్ గెలుపు ఆశల్ని ఆవిరి చేసి పడేశాడు. వాషింగ్టన్ సుందర్ 48 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కాసేపటికే 80 రన్స్ చేసిన సాయి సుదర్శన్ ని గ్లీసన్ క్లీన్ బౌల్ చేశాడు. ఇక అక్కడి నుండి రన్ రేట్ బాగా పెరిగిపోయింది. నెక్స్ట్ వచ్చిన రూథర్ఫర్డ్ 24 రన్స్, తివాతియా 16 రన్స్, షారుఖ్ ఖాన్ 13 రన్స్ తో మ్యాచ్ ని గెలిపించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఫైనల్ గా ముంబై టీం 20 పరుగుల తేడాతో విజయం సాధించి జీటీని ఇంటికి పంపించి qualifier 2 కి అర్హత సాధించేసింది. అయితే Jasprit Bumrah Washington Sundar wicket తీసిన ఆ ఒక్క యార్కర్ బంతి వల్లే మ్యాచ్ మొత్తం ముంబై వైపుకు తిరిగింది. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? ముంబై గెలుపుపై, బుమ్రా యార్కర్ బంతిపై మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్.